నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ఇప్పుడు మనం ఈరోజు ఓర్వకల్ మండలం లొద్దిపల్లికి సమీపంలోని బొడ్డువానిపల్లెలోని ఆంజనేయ క్షేత్రాన్ని దర్శిస్తున్నాము. ఇది చాలా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయము. ఓర్వకల్లుకు మండలంలో లొద్దిపల్లె నుంచి సుమారుగా మూడు నాలుగు కిలోమీటర్ల దూరం పోతే ప్రత్యేకంగా కొండల మధ్య ఉంది. అక్కడ మనకు పెద్ద పెద్ద మీసాలతో కనబడుతున్నటువంటి ఆయన ధర్మకర్త ఈ దేవాలయానికి. ఆయన విశేషమైన కృషి చేసి ఈ దేవాలయాన్ని వెలుగులోకి తెచ్చినాడు. ఒకప్పుడు ఈ బొడ్డువానిపల్లె ప్రజలు ఉండేవాళ్ళు, ఒక ఊరు ఉండేదని చెప్పి చెప్తారు అక్కడ స్థానికులు. అయితే అక్కడ ఒక యాచకుడి రూపంలో ఒక మహానుభావుడు ఆ ఊర్లో కాస్తంత మజ్జిగ లేదా కాస్త పాలిమ్మని తిరిగితే ఎవ్వరు ఇవ్వలేదని చెప్పేసి ఒకనొక గృహస్థుడు ఒక గ్లాసు పాలు లేవు స్వామి, మజ్జిగ అయితే ఇవ్వగలనని మజ్జిగ ఇవ్వడంతో ఈ ఊరు త్వరలో మునిగిపోతుంది, నీవు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ఒక చిన్న కథనం కనిపిస్తుంది. ఇప్పుడు బొడ్డువానిపల్లె ఎవ్వరు కూడా జనాలు లేకుండా నిర్మానుష్యంగా ఉంటుంది. కేవలం ఈ క్షేత్రం మాత్రమే, ఈ శ్రీ వీరాంజనేయస్వామి దేవస్థానం మాత్రమే ఇక్కడ ఉంటుంది. ప్రతి అమావాస్యకి పున్నానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి జనాలు తండోపతండాలుగా వస్తారు. ఇది రెండు వేల ఇరవై ఐదు జూలై అమావాస్య రోజు, అంటే ఇరవై నాలుగవ తేదీన తీసిన వీడియో. గుళ్ళో భజన జరుగుతుంది అమావాస్య రోజు, పున్నమి రోజు. ఈయన దేవాలయ ధర్మకర్త, ఇందాకే చెప్తున్నాం మనం, కుసులూరు ప్రభాకర్ రెడ్డి. ఈయన దాదాపుగా కోటి రూపాయల వరకు దేవాలయానికి పునరుద్ధరణకి ఖర్చు చేసి వెలుగులోకి తెచ్చినాడని చెప్పి చెప్తా ఉంటారు. ప్రతి అమావాస్యకి పున్నానికి ఇక్కడ అన్న సంతర్పణ కూడా ఉంటుంది. చాలా విశేషమైనటువంటి దేవాలయము. ఇక్కడ ఈ అయ్యవారు ఉయ్యాలవాడ నుంచి వచ్చినటువంటి అయ్యవారు సంతోషయ్య అంటారు ఈయనని. అమావాస్యకి పున్నానికి మిగతా రోజుల్లో ఉదయ సాయంకాలము దీప ఆరాధన చేయడానికి అయ్యవారు ఉంటారు.
చాలా గొప్ప మహిమ కలిగినటువంటి క్షేత్రం ఆంజనేయ స్వామి క్షేత్రం ఇది. భక్తాదులు స్వామి పైన విశేషమైన అపారమైనటువంటి నమ్మకంతో వస్తూ ఉంటారు. చుట్టుపక్కల దీనికి చిన్న టేకుల నుంచి దారి ఉంది. చిన్న టేకూరు నుంచి హైవేలో రావచ్చు. అలాగే లొద్దిపల్లె, ఓర్వకల్ మండలంలో లొద్దిపల్లె దగ్గర నుంచి సుమారుగా మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి అమావాస్యకి పున్నానికి ఈ దేవాలయంలో ఉదయం నుంచి సాయంకాలం దాకా అఖండంగా భజన కార్యక్రమం జరుగుతుంది. అన్న సంతర్పణ ఉంటుంది. భక్తులు తండోపతండాలుగా వస్తుంటుంటారు. కొండల మధ్య చాలా ప్రశాంతమైన వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ దేవాలయం ఉంది. విశేషమైనటువంటి జనాలు వస్తూ ఉంటారు. స్వామివారిని మనము స్క్రీన్ పైన చూస్తున్నాము. ఆ రోజు అమావాస్య కాబట్టి జనాలు విపరీతంగా రద్దీ ఉంది. ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి ఇక్కడ ఉన్నటువంటి స్వామి. ఇది గుడి లోపల ఉన్నటువంటి ప్రాంతము. ఈ గుడి అభివృద్ధికి దానాలు, దాతలు వారి యొక్క వివరాలు కూడా గుళ్ళో ఒక చోటు ఉన్నాయి. ఇటీవల కాలంలో దీని అభివృద్ధి కోసం చాలామంది ప్రముఖులు విశేషంగా కృషి చేస్తున్నారు. చాలా గొప్ప క్షేత్రం ఇది. ప్రతి కర్నూలు జిల్లావాసి, నంద్యాల జిల్లావాసి ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరు. ఎందుకంటే చాలా చాలా మహిమ కలిగినటువంటి స్వామిగా ప్రతీతి శ్రీ వీరాంజనేయం దేవాలయము. అందులో చుట్టూ కొండలు, గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టల మధ్యలో దేవాలయం ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ దేవాలయంలోని అభివృద్ధికి పాటుపడిన దాతల యొక్క వివరాలు. స్వామివారు కుమారస్వామి యొక్క విగ్రహం చూస్తున్నాం మనము తెరపైన.
దేవాలయం నుంచి దర్శనం చేసుకుని బయటికి వస్తేనే చాలా గొప్పగా ఉంది తులసి కోట. తులసి కోట పైన మంచి చక్కటి నైపుణ్యంతో విగ్రహాలని చూస్తున్నాం మనం. ఎంత చక్కగా మలచిన విగ్రహాలతో తులసి కోట ఏర్పాటు చేసినారు. అమావాస్యకి పుణ్యానికి హోమం కూడా జరుగుతుంది ఇక్కడ. చాలా సందడిగా ఉంటుంది. చుట్టుపక్కల జనాలు, చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి కర్నూలు, నంద్యాల జిల్లాల వాళ్ళు చాలా మంది వస్తుంటారు. హోమం అయిపోయినటువంటి దాని చోట భక్తాదులు అగరొత్తులతో ధూపమిస్తూ ప్రదక్షిణ చేస్తున్నటువంటి సన్నివేశం మనం తెరపైన చూస్తున్నాము. ఖచ్చితంగా కర్నూలు వాసులు, నంద్యాల వాసులు ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బయట పెద్ద బండ మీద చెట్టు కింద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. గుడి ప్రాంగణంలో, గుడికి ముందు భాగంలో లోపల దర్శనం చేసుకోవడమే కాదు, బయట కూడా ఆంజనేయ స్వామి పెద్ద శిలాఫలకం పైన ఆంజనేయ స్వామి, వేప చెట్టు చాలా చక్కగా ఉంటుంది ఇది వాతావరణము. ఇక్కడ పాదుకలు, ఆంజనేయ స్వామి వారి పాదుకలు అన్నట్టుగా పాదుకలు పెట్టడం జరిగింది. ఈ దేవాలయ ప్రాంగణానికి సమీపంలో ఒకప్పుడు ఊరు ఉండేది అనే దానికి ఆనవాలుగా ఇక్కడ మనం కోటను చూస్తున్నాం. అలాగే అక్కడక్కడ ఇళ్ళ యొక్క పాదులు కూడా కనిపిస్తాయి మనకి. ఇది దేవాలయ పరిసర ప్రాంతము. చాలా విశాలంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాగులకట్ట చాలా చక్కటి శిల్పాలు ఇవి. జంటపాములు, నాగరాజు సుబ్రహ్మణ్య స్వామిగా సంతానం కోసం ఇక్కడ బాగా దర్శించుకోవడం చేస్తున్నాం. ఇక్కడంతా చుట్టుపక్కల ఇల్లు ఉండేవని బొడ్డువానిపల్లె గ్రామం అని చెప్తారు. ఇప్పుడైతే ఇక్కడ ఊరు ఏం లేదు, దేవాలయం తప్ప. లొద్దిపల్లె నుంచి వస్తూ పోవట పోవడానికి రాకపోకలు ఉన్నాయి. దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది దూరంగా. ఇదంతా కూడా దేవాలయానికి కొంచెం దిగువన ఉన్నటువంటి ప్రాంతం. చుట్టూ గట్లు, కొండ ప్రాంతము.
చాలా మనోహరంగా చూపిస్తుంది మనకి. ప్రకృతి రామణీయకమైనటువంటి ప్రదేశం ఇది. అలాగే ఈ ఆగస్టు ఈ శనివారం ఇరవై మూడవ తేదీ శనివారము మళ్ళీ అమావాస్య ఉంది. కర్నూలు నంద్యాల గ్రామస్తులు, నగరవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాగలరు. చాలా చక్కటి మహిమ కలిగినటువంటి, ఎందుకంటే చాలా విశేషంగా ఈ దేవాలయానికి భక్తాదులు వస్తూ వారి యొక్క అనుభవాల్ని వినడం జరిగింది. ఇది దేవాలయానికి ముందర ప్రాంతము. అనేకమైనటువంటి తినుబండారాలు అమ్మేటటువంటి జనాలు కూడా ఇక్కడ రావడం చూస్తున్నాము. చక్కగా భోజన కార్యక్రమం ఉంటుంది ఇక్కడ, అన్నదానం ఉంటుంది, అన్న సంతర్పణం కూడా దీనిపైన మనము చూడవచ్చు. పెద్ద నాగుల కట్ట ఇది. ఈ నాగుల కట్ట దగ్గర కూడా వీరబ్రహ్మం గారి పటం పెట్టుకొని ఒక పూజారి పూజలు చేస్తూ భక్తుల్ని ఆకట్టుకునేటటువంటి దృశ్యాన్ని మనం చూస్తున్నాం ఇక్కడ. చాలా మహిమలు కలిగిన శ్రీ వీరాంజనేయస్వామి దేవాలయము బొడ్వానిపల్లె గ్రామాన్ని ఖచ్చితంగా దర్శించగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే, మీ నడింపల్లి నాగరాజు.